ఇంట్లోంచి పిల్లలు బయటికి ఎగిరిపోయినా కూడా అప్పుడప్పుడు ఈ పేరెంట్ కాకి వచ్చి ఇక్కడికి వచ్చి చూసుకొని అరుస్తూ ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ పిల్లల్ని ఇక్కడికి రమ్మనో మరి ఏంటో అదైతే అర్థం కాదు. పిల్లలు అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ దగ్గరలోనే ఇంకో కాకి కూడా ఉంది. ఇదిగోండి పిల్ల కాకులు కూడా ఇక్కడే ఎగురుతున్నాయి, ఆకుల మధ్యలో ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక కాకి వచ్చింది, దాని అరుపు విని అప్పుడప్పుడు వాటి గూటు గూటిని విజిట్ చేస్తూ ఉంటాయి. కాకులను అయితే మొదట్లో విసుక్కునేదాన్నండి. మేము ఇంట్లోకి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మొదట్లో కాకుల్ని విసుక్కునేదాన్ని, కానీ నెమ్మది నెమ్మదిగా ఇంట్లో మిగిలిన అన్నం పెడుతుంటే వచ్చి తినడం, రొట్టె ముక్కలు పెట్టడం, పొద్దున్నే కాఫీ తాగుతుంటే వచ్చి నిల్చుంటుంటే వాటికి బ్రెడ్ ముక్కలు తెచ్చి పెడుతుంటే అవి తిని పట్టుకెళ్ళి తింటుంటే చాలా ఆనందం అనిపించేదండి. చాలా నీట్గా తింటాయి ఇవి. ఇప్పుడు మాత్రం ఇవి నేను ఎటు వెళ్తే అటు వస్తాయండి. టెర్రస్ మీద టెర్రస్ మీదకి వస్తాయి. అమ్మా అని పిలిచినట్టు అనిపిస్తుందండి. అలా వచ్చి నెమ్మదిగా అమ్మా అని పిలిచినట్టుగా అరుస్తుంటాయండి. అంటే మనం అర్థం చేసుకోవటంలోనే ఉంటుంది. ఈ కాకుల మీద చాలా ఇష్టం ఏర్పడిందండి. ఇక్కడ మేము వచ్చిన దగ్గర నుండి నాలుగైదు తరాలు పిల్లల్ని పెంచేయండి ఈ రెండు కాకులను. ఎప్పుడూ ఒక చోటే ఉంటాయి. వచ్చింది కాసేపు అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోయింది.